కేదార్ని యువరాజ్ వాళ్ళ అమ్మ చెంప పగలబడుతుంది. అసలు నీకెంత ధైర్యం ఉంటే ఆయననే చంపాలని చూస్తావు అని చెప్పేసి అంటుంది. ఇంతలో యువరాజ్, అమ్మ చూసావు కదా, ఆయన దగ్గర మంచి అనిపించుకోవడానికి వీడు ఎంతకైనా తెగిస్తాడని ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పేసి యువరాజ్ అయితే అందరి ముందు అలా అంటూ ఉంటాడు. నిజంగా అసలు ఆ ఇన్హేలర్ ఎలా చేంజ్ అయిందో, ఆ రూమ్లోకి మా రూమ్లోకి ఎలా వచ్చిందో మాకు నిజంగా తెలీదు అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. అన్నాక నోర్ముయ్, నిజంగా మీకు తెలియదాన్ని ఎందుకు బుకాయిస్తున్నావు, అయినా వీళ్ళతో మనకి మాటలేంట్రా, ఈ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టు అని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్తయ్య అంటుంది. అనేసరికి ఇంకా కేదార్ని అలా చూస్తూ జగదాత్రి ఏమనలేకపోతుంది. ఇంతలో యువరాజ్ అయితే ఇంకా కేదార్ కాలర్ పట్టుకొని అలా గెంటబోతుండగా కేదార్ అయితే ఇంకా యువరాజ్ని గట్టిగా తోస్తాడు. తోసేసరికి ఇంకా యువరాజ్ చే జోబులో ఉన్న పాత ఇన్హేలర్ అయితే కింద పడుతుంది. పడేసరికి ఒక్కసారిగా అందరూ అది చూసి షాక్ అయిపోతారు. ఇంకా జగదాత్రికి పట్టరాని కోపం వస్తుంది. యువరాజ్, ఇది పాతది మామది ఇన్హేలర్, నీ జోబులోకి ఎలా వచ్చింది అని చెప్పేసి గట్టిగా అడుగుతుంది. ఇంతలో ఇంకా కౌశికి జరిగిందంతా అర్థమవుతుంది. ఇంకా కౌశికి అయితే యువరాజ్ని లేపి ఒక్కటి చెంప పగలగొడుతుంది. ఇదైతే ఇప్పుడు ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.